సంక్రాంతి పండుగను పురస్కరించుకుని రాళ్లబండి రఘువీర్ ఆధ్వర్యంలో భోగి మంటల కార్యక్రమాన్ని భోగి మంటలు సంక్రాంతి కర్మ పండుగలకు సంబంధించిన విషయాలను రఘువీర్ వివరించారు ఈ కార్యక్రమానికి భారీగా హాజరైన స్థానికులకు అల్పాహారం ఏర్పాటు చేశారు సంక్రాంతి పండుగ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకాన్ని తెలిపారు పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయాలకు పండుగలను మర్చిపోకుండా భవిష్యత్ తరాలకు తెలియజేసేందుకు ఉత్సవాలు జరుపుకోవాలన్నారు ప్రతి పండుగకు ఒక ఉందని భక్తి భావంతో ముందుకు వెళ్ళాలని కోరారు లైఫ్ లో ఒక కొత్త వెలుగు తీసుకుందని ఈ సంక్రాంతి ఎప్పుడు అందుకని మనం ప్రతి ఏడాది కూడా భోగి మంటలు వేసుకుంటాం సైన్ ఆఫ్ రిమూవింగ్ అవర్ బ్యాడ్ థాట్స్ అండ్ ఈ విల్ బ్రెయిన్ ఇట్ గివ్స్ యు స్ట్రెంగ్ గాడ్ విల్లింగ్ పవర్ స్ హెల్పింగ్ ఎవ్రి వన్ అండ్ రీసెంట్గా మనం చూస్తే పండగ అనేది మనకు ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది బట్ రియల్ సనాతన ధర్మం ప్రకారం మనకు ఉన్న శాస్త్ర ప్రకారం మనం ఎవరం చేసుకోలేకపోతాం ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అండ్ ఐ సీ నో వన్ అవే కాల్స్ నార్మలీ భోగి మంటలు అంటే ఫోర్ ఫోర్ థర్టీకి వేసుకుంటారు చలి కాస్తడానికి రెండు ఏంటంటే దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటామని గోదాదేవి ఆఖరి ఈరోజు సంక్రాంతి దీంతో మనకి పండగలు కూడా ముగిసిపోతాయని రెండు ఫార్మర్స్ అందరూ మంచి ఇది ఉండాలని చేసుకునే పండగలు వెరీ హ్యాపీ కుడే వన్స్ అగైన్ ద బ్లెస్సింగ్స్ ఆఫ్ మై ఫాదర్ అండ్ మదర్ And the leaders, Gurujis, who said that he has to be.